ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలి అనుదిన దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే మరి ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ మరి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి అందరూ కూడా కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యాన్ని మనం చూద్దాం. దయగల ప్రభువా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మరి ఈరోజు నాయన ఏ వాక్యంతో మమ్మల్ని మీరు ఆత్మీయ నాయన అనుదిన జీవాహారంతో మాకు పరిపూర్ణమైన ఆత్మీయ ఆహారాన్ని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదర, మరి ఈరోజు ముప్పై ఆరో గ్రంథం, యోబు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పది పదకొండవ వచనం చూసినట్లయితే, ఉపదేశం వినుటకై వారి చెవిని తెరుచును, పాపము విడిచి రండని పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చుదురు. సోదరి సోదర, ఈరోజు మన దినములు సుఖముగాను మన సంవత్సరములు అని మన దినములు క్షేమముగాను మన సంవత్సరములు సుఖముగాను మనం దీవింపబడాలి, ఆశీర్వదింపబడాలి. తండ్రి యొక్క కృపా ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే నేను చాలాసార్లు చెప్తుంటాను, అతనికి మనకి తండ్రికి మనకి మధ్యలో గోడ, పాపమనే గోడ అడ్డుగా ఉంది. ఆ గోడను నువ్వు నేను గనక తీసుకుంటే, ఆ గోడని గనక మనం తొలగించుకుంటే నీతి సూర్యుని కిరణాలు మన మీద పడతాయి. ఖచ్చితంగా ఆయన కృపా ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. సారీ కృపా ఆశీర్వాదాలు పొందుకుంటాం. సోదరి సోదర, చాలామంది పాపం అంటే ఏంటో మనందరికీ తెలిసిందే. ఎందుకంటే వాక్యము క్లియర్గా ఏది మంచి ఏది చెడు, ఏది చేయాలి ఏది చేయకూడదు, ఏది పాపము ఏది మనకి రక్షణ అనేది మొత్తం అన్నీ కూడా వాక్యంలో మనకు అందరికీ తెలిసిందే. అయితే తెలిసిండి కూడా శరీరస నేత్రస జీవపు డంబంలో పడి పాపంలో పడిపోతున్నాం. సోదరి సోదర, ఆ పాపము ఎలా ఉందంటే ఒక ఊబి లాంటిది, అందులో పడితే ఇంక తిరిగి లేరు. కానీ మన దేవుని యొక్క హస్తము కొరస అది ఎంత పొడవైనది. ఆయన్ని మనం వేడుకుంటే గాఢాంధకారపు లోయలో మనం సంచరించినను దేనికి భయపడే పని లేదు. ఆయన హస్తముతో మన పాపం నుండి మనల్ని లేపి ఆయన సిలువ రక్తముతో మనల్ని కడిగి, చూడండి మురికి బట్టలు సర్ప నీళ్ళతో కడిగి ఎలా శుభ్రం చేస్తామో అలాగా యేసు క్రీస్తు రక్తము ద్వారా నీ నా పాపములన్నీ కడిగి పరిశుద్ధపరిచి ఉచితంగా ఆయన కృపధనము నీతిమంతులు చేయగల శక్తిమంతుడు నజరేయుడు యేసుక్రీస్తు ప్రభువారు. సోదరి సోదరి, కనుక పాప క్షమాపణ కోరుకుంటే ఖచ్చితంగా ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడు.
ఖచ్చితంగా. అయితే పాపం విడిచి రండి అంటున్నాడు. మనం విడవకుండా పాపాన్ని కనుక చేస్తూ దేవుని దగ్గరికి వచ్చి ఎంత మొరపెట్టినా ఆ మొర ఆ సన్ ఆయన సన్నిధికి చేరదు. ఆయన దగ్గర నుంచి ఎటువంటి క్షేమమును, సుఖమును, సంతోషమును మనం పొందగలం. కనుక మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటంటే మన పాపాన్ని ముందు మనం విడవాలి. విడిచి ఆయన అడిగితే అప్పుడు ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు, ఆయన మార్గంలో నడిపిస్తాడు. ఆయన మార్గము, ఆయన సత్యము, ఆయన జీవము, ఆయన మార్గంలో నడిపిస్తాడు. ఇంకా బాగా అర్థం అవ్వాలంటే పాపం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం వెళ్తున్నప్పుడు రోడ్డు మీద ఒక పెంట తొ తొక్కాం. రోడ్డు మీద వెళ్తుంటే ఒక పెంటను తొక్కాం, అది అంటుకుంది, వాసన వస్తుంది. ఏంటి చాలామంది ఏం చేస్తుంటారంటే దాని మీద స్ప్రే చేసామనుకోండి, ఇప్పుడు వాసన వస్తున్నప్పుడు దాని మీద స్ప్రే చేసామనుకోండి, ఏమవుతుందండి? స్ప్రే వాసన వస్తుంది కదా, స్ప్రే వాసన బట్టి ఆ వాసన రాదనుకుంటాం. ఒక ఒక నిమిషం రెండు నిమిషాల వరకు బాగానే ఉంటుంది. తర్వాత ఈ వాసన ఆ వాసన కలిపి ఇంకా చాలా దుర్వాసన వచ్చేస్తుంది సోదరి సోదర. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు వెళ్ళి కొళాయి దగ్గరికి, పైపు దగ్గరికి వెళ్ళి కడుక్కొని కాళ్ళను శుభ్రంగా కడుక్కుంటే ఏమవుతుందండి? ఆ వాసన అనేది మొత్తం పోతుంది. ఏంటి? పరిశుద్ధంగా అంటే చాలా శుభ్రంగా ఉంటావు. అలాగే యేసు దగ్గరికి వచ్చి ఆయన రక్తంతో కడగబడితేనే కానీ నీ పాపాలు పోవు. కానీ మన పై పైన ఏది చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా పాపాలు మాత్రం పోవు. అది కొప్పు కొట్టు వాసనగానే ఉంటాయి. అసలైన పాపం నీలో పోలే, పైన మాత్రం అలంకారం చేస్తున్నాం అంతే. కానీ యేసు దగ్గరికి వచ్చి ఆయన రక్తంతో కడగబడితే నీ పాపం మొత్తం కూడా పరిహరిస్తాడు. పాపులను పరిశుద్ధపర శక్తి నజరేయుడిగా యేసు ప్రభు మాత్రమే, ఆయనకి మాత్రం ఉంది. కనుక సోదరి సోదర, మనం వచ్చి ఆయన పాదాల చెంత మన పాపాన్ని విడిచి క్షమాపణ కోరుకొని మళ్ళా పాపం చేయకుండా ఉంటే ఆయన రక్తంతో కడిగి మనల్ని పరిశుద్ధపరుస్తాడు. అప్పుడు మన దినములు క్షేమం మన దినములు క్షేమంగాను మన సంవత్సరములు సుఖముగాను వెలపుచ్చగలం. అట్టి కృపదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు పుట్టినరోజు వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.